ఏపీలో గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి మచ్చుకైనా కనిపించలేదన్నారు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. విలాసవంతమైన జీవితం గడిపేందుకే ఋషికొండలో నిర్మాణాలు చేపట్టినట్టు అర్థమవుతుందన్నారు. అక్కడి ఖర్చు వివరాలు చూస్తుంటే బంగారంతో నిర్మించినట్టు కనిపిస్తుందని విమర్శించారు సత్యకుమార్.
రిషికొండ ఇన్నాళ్ళు దాన్ని ఆపి పెట్టారు. ఆయన విలాసవంతమైన జీవితం గడపడం కోసం, కుటుంబ సభ్యులు విలాసవంతమైన జీవితం గడపడం కోసం ఒక చిన్న ఫ్యాన్కి 13.5 లక్షల ఖర్చు పెట్టారంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. టబ్బుకి 28 లక్షలు పెట్టారంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. బంగారు పూత పూసి దాంట్లో పడుకోవడం వల్ల ఏమన్నా తొందరగా ఏమన్నా జరుగుతాయో మరి మనకు తెలియదు. కానీ అటువంటి చేశారు. అటువంటి తప్పిదాలు ఈ రాబోయే రోజుల్లో జరగవు. రాష్ట్ర హితం కోసమే ప్రతి నిర్ణయం కూడా ఉంటుంది.
తిరుపతి రుయా ఆసుపత్రిలో వసతులు, ప్రజలకు అందుతున్న సేవలపై ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆరా తీశారు. ఏపీ ఆరోగ్య శాఖను అనారోగ్య శాఖగా మార్చారన్న సత్యకుమార్ అనేక చోట్ల అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తుందని తెలిపారు. ఆరోగ్య శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తామన్న మంత్రి కేంద్రం నుంచి వచ్చిన నిధులు దారి మళ్లినట్టు ఆరోపించారు.
ఎక్కడ చూసినా ఆర్థిక అవతకలు జరిగినాయి. వాటిని సరి చేస్తూ రెండో వైపు ఆర్థిక వనరులు మనకు అందుబాటులో ఉంటున్న పరిమిత ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకుని దానికి అనుగుణంగా చేసుకుంటూ పూర్తిగా లోతుగా దీని మీద విశ్లేషణ చేసిన తర్వాత, అవగాహన పెంచుకున్న తర్వాత ఏ రకంగా నిధులు దారి మళ్ళాయి, ఏ రకంగా ఏ లబ్ధి కోసమైతే ఆ నిధులు కేంద్రం నుంచి వచ్చాయో వాటికి ఉపయోగించలేదు, మిగతా వాటికి ఉపయోగించాలని ప్రజల ముందు పెడతాం, శ్వేత పత్రం ప్రకటిస్తాం.